Hi friends, welcome to Anantapur Realtor. ఈరోజు మరికొత్త సబ్జెక్ట్తో మీ ముందుకు వస్తుంది మీ అనంతపూర్ రియల్టర్. అదెందుకు కాదంటే ఎస్పీపీ అంటే Sai project and private limited. ఇది మొత్తం మన ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో ఈ వెంచర్లు అయితే ముప్పై ఆరు వెంచర్ల వరకు ఎర్రచందనం పెంపకంలో ఏకైక అగ్రస్థానంలో మన ఇండియాలోనే నిలిచింది ఈ సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్. ఈ రోజు ఈ వీడియోలో మూడు టాపిక్లు కవర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకటేమో ఇన్వెస్ట్మెంట్ పర్పస్, ఇంకోటి ల్యాండ్స్ ఎవరికైనా ఉన్న వాళ్ళు రైతులు అమ్మడానికి, ఇంకోటి జాబ్ హోల్డర్స్ ఎవరైనా జాబ్ కోసం సెర్చ్ చేస్తున్న వాళ్ళు. ఇన్వెస్ట్మెంట్ అంటే చూస్తున్నారు కదా సాయి ప్రాపర్టీస్. ఈ ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎవరైతే వాళ్ళ పిల్లలకి ఆస్తులు అవుతాయని ల్యాండ్స్ కొని వదిలేస్తుంటారో ల్యాండ్ కాస్ట్ పెరుగుతుంది, మన ఫ్యూచర్లో పిల్లలకు అవుతుంది అనే వాళ్ళకి సాయి ప్రాపర్టీస్ బెస్ట్ అండి. ఎందుకంటారా, ల్యాండ్ ప్లస్ చెట్లు చెట్లు కూడా మనకి కటింగ్ ఇస్తారు. సిక్స్ సిక్స్టీ పర్సెంట్ కస్టమర్కి, ఫార్టీ పర్సెంట్ కంపెనీకి ఉంటుంది. సో అది మనకి బెనిఫిట్ అనమాట సాయి ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల. ఇది వచ్చేసి మనకి కొత్త వెంచర్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం థర్టీ సిక్స్త్ వెంచరు. మనకి మొత్తం ఇది వర్క్ చేస్తున్నారు, దీన్ని డెవలప్మెంట్ ఉంటుంది. సో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇక్కడ కూడా తీసుకోవచ్చు. సెకండ్ టాపిక్ వచ్చేసి ల్యాండ్స్ ఏమైనా సేల్ చేయాలనుకుంటున్నారు రైతులు కానీ, ఎవరైనా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్ అమ్మేయాలనుకున్న వాళ్ళు, రైతులు ఎలా అమ్మాలో ఎవరికి అమ్మాలో తెలియకుండా ఉన్న వాళ్ళు స్క్రీన్ పై కనిపించే నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఎర్రచందనంకి మిగతా సంస్థలకి ఎవరైనా బయ్యర్స్ ఉన్న వాళ్ళకి కూడా మేము ల్యాండ్స్ అయితే తీసుకుంటాము, అమ్మిస్తాము. మా బయ్యర్స్ తీసుకొచ్చి మీ ల్యాండ్స్ కూడా చూపిస్తాం. సో రైతులు ఎవరైనా ఉంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి కాల్ చేయండి. థర్డ్ టాపిక్ వచ్చి జాబ్ అనమాట. జాబ్ వేకెన్సీస్ అయితే మనం S P P Sai properties and project లిమిటెడ్లో sales కోసం అయితే వేకెన్సీస్ ఉన్నాయి. సో స్క్రీన్ పై కనిపించే నెంబర్కి కాల్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లో జాయిన్ అవ్వండి. Thanks for watching my channel. Please share and subscribe.